నో కాంప్రమైజ్ సార్.
ఎందుకంటే సమస్య పవన్ కళ్యాణ్ గారు రాసినటువంటి లేఖ మీదే, పవన్ కళ్యాణ్ గారు రాసిన లేఖ మీదే రమ్మని ఆహ్వానిస్తున్నారు సరే, కానీ వచ్చిన తర్వాత ఎవరి పలకి మోయాలి అన్నది త్రిమూర్తులు గారి ప్రశ్న.
ఎందుకంటే నేను ఇందాక వెయిట్ చేస్తున్నా, ఒక పాయింట్ అడగాలి సార్. సార్ ఇప్పుడు అదే డిస్కషన్ ముందు ఒక పాయింట్ చెప్తాను సార్.
చెప్పండి.
ఇందాక మాట్లాడుతున్న కట్టేలుగా మాట్లాడలేకపోయాను.
ఏమండి, ఒక సెకండ్ సార్, ఒక సెకండ్ సార్, రాయల్ గారు చెప్పే సమాధానంలోనే ఉంటుంది దీనికి.
చంద్రబాబు నాయుడు మోచేతి నీళ్ళు తాగుతున్నాడు, చంద్రబాబు నాయుడు పల్లకి మోస్తున్నాడు, చంద్రబాబు నాయుడు భజన చేస్తున్నాడు చెప్పి త్రిమూర్తి గారు ఇన్ని చెప్తున్నారు కదా సార్. త్రిమూర్తి గారు వినండి, చెప్పండి చెప్పండి, మీ గౌరవం సార్ చెప్పండి.
ఒక సెకండ్ టైమే ఉంటుంది సార్, మొత్తం అంతా చెప్తారు కానీ మీరు ఒక సెకండ్. ఎందుకంటే దీంట్లో ఉత్తరాలు రాసినటువంటిది నాగభూషణ్ గారు మాట్లాడేటప్పుడు కాపులకు ఉత్తరం రాశారంటే అందరికీ సంబంధించినటువంటి వ్యక్తి అన్నారు. కాపులకే ఎందుకు రాయాలి, అందరికీ ఎందుకు రాయలేదు? అందరికీ ఎందుకు రాయలేదు, కాపులకే ఎందుకు రాశారు?
రైట్, ఆ విషయం కూడా కిరణ్ రాయల్ చెప్తాడు.
కాపులకి రాశారు కాబట్టి ఆ విషయం మీద నేను మాట్లాడుతున్నాను.
కిరణ్ రాయల్ గారు,
నేను చెప్తాను sir.
ఓకే, కిరణ్ రాయల్ గారు
అది
Sir okay sir, first మన త్రిమూర్తులు గారు మాట్లాడే ముందు ఒక పాయింట్ నోట్ చేసుకోవాలి, బాగా అబ్జర్వ్ చేసుకోవాలి, గతంకి వెళ్ళాలి. ఆయన ఏం చెప్పాడు? చంద్రబాబు నాయుడు గారు మోచేతి నీళ్ళు చదువుతున్నాం, చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు భజన చేస్తున్నాం, పల్లకి మోస్తున్నాం, చంద్రబాబు నాయుడు గారు విమర్శించి హీరో ఆయన తిరిగిపోతున్నాడు కదా. నేను ఒక్కటే పాయింట్, స్ట్రైట్ క్వశ్చన్. 2009లో ఇదే త్రిమూర్తి గారు మా పార్టీలో ఉన్నాడు, ప్రజారాజ్య పార్టీలో ఉన్నారా లేదా
నేను అనలేదు, మీరు పొరపాటు చెప్తున్నారు. నేను అనలేదు, నన్ను మీరు అన్నారు, పవన్ కళ్యాణ్ గారు అన్నారనే విషయం చెప్పాను. మీరు మోచేతి కింద నీళ్ళు తాగుతున్నారని నేను అనలేదు, మీరు ఉలికి పడుతున్నారు అంతే.
సార్? అన్నారు, పవన్ కళ్యాణ్ గారు అన్నారు, మీరు అన్నారు కదా. నేను నా క్వశ్చన్ చెప్పండి, 2009లో మీరు ప్రజారాజ్య పార్టీలో ఉన్నప్పుడు ఇదే రాజశేఖర రెడ్డి అవినీతి పరుడు దొంగ అని తిట్టారా లేదా?
పవన్ కళ్యాణ్ గారు నన్ను అన్నారని చెప్తున్నాను నేను.
ఈ రోజు రాజ్యన రాజ్యం జగన్ అంత సాధ్యం అంటారు. ఎలా అంటే మీరు ఎలా మాట్లాడచ్చు, మేము ఎక్కడ అనలేదు పాయింట్, మీరు అన్నారు, మా దగ్గర వీడియో రికార్డింగ్ ఉంది, కొంచెం టైం ఇచ్చి వినిపిస్తా.
సరే, కానీ కానీ కానీ
2009లో ఇదే
కాదు సార్,
కిరణ్ రాయల్ గారు ఇప్పుడు చర్చ పవన్ కళ్యాణ్ గారి లేఖ
ప్రజారాజ్య పార్టీలో సార్
మురళీకృష్ణ గారు ఆయన తప్పు మాట్లాడుతున్నారు సార్,
గురించి. జనసేన
సార్
ఆయన తప్పు మాట్లాడుతున్నారు.
అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు రాసినటువంటి లేఖ ఆల్రెడీ స్క్రీన్ మీద కనిపిస్తోంది.
సార్ వాస్తవాలు త్రిమూర్తి గారు వాస్తవాలు మాట్లాడుతున్నారు సార్.
వారు రాసినటువంటి లేఖ మీదే చర్చిస్తున్నాం.
గతంలో జరిగింది మీరు మాట్లాడినప్పుడు మేము మాట్లాడుతున్నాం సార్.
వైసీపీకి ఓటమి కళ్ళెదుట కనిపిస్తోంది కొందరికే, అందుకే కొందరు కాపు నాయకులు రెచ్చగొడుతున్నారు కాబట్టి కాపు నాయకులందరూ కలిసి రండి.
ఆయన రాసిన ఉత్తరం వాస్తవమే, అవును సార్, కనిపిస్తుంది కాబట్టి ఈరోజు కాపులు టార్గెట్ చేయడం.
ఇది పవన్ కళ్యాణ్ గారు రాసినటువంటి లేఖ సారాంశం.
అవును సార్, ఆ లేఖలో వాస్తవం ఉంది. ఎందుకంటే వైసీపీ పతనం మొదలైంది కాబట్టి వైసీపీలో రోజుకి ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు వెళ్ళిపోతున్నారు. వెళ్ళే ఎమ్మెల్యే ఎవరు కాపులు కాదు, మీరు అబ్జర్వ్ చేయండి. సామాజిక వర్గం సంబంధించి బీసీ, ఎస్సీ, ఎస్టీ ఎమ్మెల్యేలు బయటకు వస్తున్నారు, కాపులు కూడా ఇద్దరు రాలేదు బయటకు, అందరూ వస్తున్నారు. ఏమంటే ఆయన ఈసారి ఓడిపోతున్న తథ్యం, కాపులు టార్గెట్ చేసి కాపులు డైవర్ట్ చేస్తే కనీసం కాపు ఓట్ బ్యాంకులు 10% ఓట్ బ్యాంకులు మనం పడ్డానికి ప్రయత్నిస్తున్నాం తప్పించి కొంతమంది కాపు నేతలు రెచ్చగొట్టి ఎంపీ సీట్లు ఇస్తామనో, ఎమ్మెల్యే సీట్లు ఇస్తామో, ఎమ్మెల్సీ ఇస్తామనో రకరకాల ప్రలోభాలు పెట్టి కాపులను డైవర్ట్ చేస్తున్నారు. దయచేసి ఈసారి జగన్ నమ్మే పరిస్థితి కాపులు లేరు. మీరు మన ఇల్లు ఇది, మీకోసం తలుపులు తెరిచున్నాను, మీరు ఎవరైనా ఇక్కడికి రావచ్చు. గతంలో జరిగిన మిస్టేక్స్ ఈసారి జరగకుండా చూసుకునే బాధ్యత నా మీద ఉంది కాబట్టి పవన్ కళ్యాణ్ ఓపెన్గా రాశారు.
వచ్చేం చేయాలి అని అడుగుతున్నాడు త్రిమూర్తులు గారు. కాదు, త్రిమూర్తులు గారు అడుగుతున్న ప్రశ్న వచ్చేం చేయాలి, వచ్చి ఏం చేయాలి అన్నది వారి ప్రశ్న.
రండి, ప్రభుత్వం స్థాపిస్తాము, జనసేన ప్రభుత్వం స్థాపిస్తాం రండి.
చాలామంది పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి అయితే ఓకే, కానీ పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి కాకుండా వేరెవరికో సపోర్ట్ చేయడం కోసం అక్కడికి వచ్చి ఏం చేయాలి అని అడుగుతున్నాడు ఆయన.
సార్ పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి కాదని ఎప్పుడైనా ఎక్కడైనా చెప్పారా సార్? సార్ పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి కాదని చెప్పేసి ఎక్కడైనా సరే మేము చెప్పామా సార్?
లోకేష్ గారు చెప్పారు కదా, దానికి మీరు పవన్ కళ్యాణ్ గారి చేత ఖండించాలి కదా.
పవన్ కళ్యాణ్ గారికి సంబంధించిన వ్యక్తులు కానీ మేము ఎవరో చెప్పామా
లోకేష్ గారు చెప్పారు.
సార్? దాన్ని ఎవరు స్థాయిలో ఖండించాలో ఆ స్థాయిలో ఖండించారు సార్. మీకు తెలుసు తెలీదో, మీరు జాఫర్ గారు మాట్లాడింది విన్నారు, తర్వాత మేము మాట్లాడింది, తర్వాత మాట్లాడిన సంఘటన మీరు చూడలే, అది ఎప్పుడో మాట్లాడే సంఘటన
ఎవరు మీ స్థాయి అంటే పవన్ కళ్యాణ్ గారు ఖండించాలి కదా, అది పవన్ కళ్యాణ్ గారు ఖండించాలి కదా.
సార్. పవన్ కళ్యాణ్ గారు ఖండించాల్సిన అవసరం ఏముంది సార్?
మీరు నేను చాలా మాట్లాడొచ్చు.
రాష్ట్రమంతా ఖండిస్తే పార్టీకి సంబంధించిన నేతలంతా ఖండించారు, పార్టీలో ఎవరైతే మాట్లాడిన నేత ఖండించారు.
అదేంటి ఏం మాట్లాడతారు సార్ మీరు?
ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి మధ్య జరుగుతున్న డిస్కషన్ వాళ్ళిద్దరికే తెలుసు.
ఇది కరెక్ట్ కాదండి.
లోకేష్ గారు మాట్లాడిన దానికి చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడినాం, అది విషయం సబ్జెక్ట్ పక్కన పెట్టండి.
పోనీ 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 మీ పొత్తులో చంద్రబాబు నాయుడు గారు కాకుండా పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి అయ్యే ఆస్కారం ఉందా?
మేము ఎక్కడ కూడా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేస్తామని
మీ పొత్తులో చంద్రబాబు నాయుడు గారు కాకుండా పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి అయ్యే ఆస్కారం ఉందా?
సార్ ఒకటే సార్, మేము తీసుకున్న సీట్లు మేము చెప్తున్నాం కదా, మేము న్యాయపరంగా సార్ 100% ఉంది. న్యాయపరంగా మేము తీసుకున్న సీట్లు, మాకు ఇచ్చే సీట్లు, మెజార్టీ సీట్లు మేము ఖచ్చితంగా గెలవబోతున్నాం.
ఏంటి 25 సీట్లు 30 సీట్లు తీసుకుని ముఖ్యమంత్రి అవుతారా?
గెలిచాక అడుగుతామని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్పారు.
అందులో గెలిచి సీట్లన్నీ
ఆ రోజు ఇదే త్రిమూర్తి గారిని డిబేట్కి పిలవండి, నేను మాట్లాడతా. ఇదే త్రిమూర్తి గారిని డిబేట్కి పిలవండి, ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఆ రోజు మాట్లాడతాను.
ఏ రకంగా కాన్ఫిడెన్స్ ఇవ్వాలి కదా, కాన్ఫిడెన్స్ ఇవ్వాలి కదా కిరణ్ రాయల్ గారు.
ఎందుకంటే ఇప్పుడు రకరకాలుగా మాట్లాడతారు.
లెటర్లు రాయడంతో కాన్ఫిడెన్స్ రాదుగా, కాన్ఫిడెన్స్ అనేది
కాన్ఫిడెన్స్
కాదు సార్,
ఇవ్వాలిగా అసలు.
చెప్తున్నాం కదా సార్, పవన్ కళ్యాణ్ గారే ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారే ముఖ్యమంత్రి చూడబోతాం మేము.
మీరు ఎన్ని సీట్లు 175 సీట్లలో ఎన్ని సీట్లు పోటీ చేస్తారో చెప్పలేనటువంటి పరిస్థితుల్లో ఉండి మీరు.
తప్పేముంది సార్? మా అందరి కోరిక, రాష్ట్ర ప్రజల కోరిక, ఒక సామాజిక వర్గం కోరిక. త్రిమూర్తి గారు ఒక రాష్ట్రంలో ఒక సామాజిక వర్గం కానివ్వండి, కాపులు కానివ్వండి, బీసీలు కానివ్వండి.
త్రిమూర్తులు గారు, ఇక్కడ మరొక విషయం, ఆ లేఖలో